హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. So welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో మనం శ్రీరామనవమి పూజ అంగరంగ వైభవంగా మా విలేజ్లో అయితే జరుపుకున్నామండి. చాలా బాగా అయితే జరుపుకున్నాము ఫ్రెండ్స్. సో మీరు ఏ విధంగా జరుపుకున్నారో నాకైతే కమెంట్ అయితే చేసేసేయండి. సో మేము మా విలేజ్లో మార్నింగ్ పూజ, ఇంకా ఈవినింగ్ కోలాటాలు, ఆ సీతమ్మ సారీ ఏ విధంగా చేసుకున్నామో మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నామండి. సో మేమైతే అందరం ట్రెడిషనల్గా కేరళ కాటన్ శారీస్ అయితే కట్టుకున్నాము మా ఫ్రెండ్స్ అందరం అయితే. సో మనకి యాక్చువల్గా ఇప్పుడు ఈ శ్రీరామనవమి అంటే మన హిందువులకి అత్యంత పవిత్రమైన పండుగలలో మనకి శ్రీరామనవమి ఒకటి కదండి. సో ఈ నెల ఏప్రిల్ 6వ తేదీని అనగా నిన్నైతే పండుగ అయితే అయిపోయింది కదా మనకి. సో ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి అయితే చాలా పవిత్రమైందండి. ఈ రోజున ఎన్నో శుభ యోగాలు ఏర్పడ్డాయి కాబట్టి శ్రీరామ నవమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే దక్కుతుందనమాట. ఈ సంవత్సరం అంతా మనకి డబ్బు కష్టాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనం జీవిస్తామండి. సో శ్రీరామనవమి పూజ అయితే మార్నింగ్ 10:30 తర్వాత అయితే పూజ అయితే ప్రారంభించుకోవాలని అయితే పంతులు గారు అయితే మనకు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేసేయండి. ఇంకా ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఎందుకంటే మెయిన్లీ సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, అదండి మనకి శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. ఇదే రోజున సీతారాముల వారి కళ్యాణం కూడా జరుగుతుందన్నమాట. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్న సమయంలో 12 గంటలకు జన్మించాడటండి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇందులో పూజలు చేసేవారు ఎక్కువగా మన మధ్యాహ్న సమయానికి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వాలన్నమాట. అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో రాముణ్ణి పూజించాలి. భద్రాచలంలో అయితే సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం 12 గంటలకే ప్రారంభమైతే అవుతుందండి. సో మనం ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు ఆ టైం వరకు ఉండం కాబట్టి మార్నింగ్ 5:30, 6 లోపే మనం పూజలు కంప్లీట్ చేసుకుంటే మంచిది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసినట్లయితే అవుతుంది. సో మనం ఈ శుభ గడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా మంచి జరుగుతుందని ఆనాటి పండితులైతే చెప్పుకొచ్చారనమాట. ఆ శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ ఆదివారం రోజు ఉదయాన్నే స్నానం చేసి ఆ సూర్య భగవానుడికి నీటిని సమర్పిస్తే ఇంకా మంచిదటండి. మనం ఇకపై ఉన్న జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని అయితే ఇస్తాడట. సో చూసారా, మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ మధ్య మధ్యలో కేరళ కాటన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో అందరం ట్రెడిషనల్గా అయితే కొంచెం రెడీ అయ్యామన్నమాట. సో అదండి. సో మీ ఊర్లో ఎలా చేసుకున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఇంకా వీడియో ఇక్కడ కొంచెం మిస్టేక్స్ అయితే ఉన్నాయి కానీ ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే ముందు పెట్టే వీడియో వెనకైతే వచ్చేసినట్టు అనిపించింది నాకైతే. ఇంకా వాయిస్ ఓవర్ మళ్ళీ ఇవ్వడం అవ్వదు కాబట్టి నేనైతే ఎలా చెప్పేశాను అనమాట మీకు. సో మనం ఈ శ్రీరామనవమి రోజున మనం రామాలయానికి వెళ్ళి ఆ రాముల వారిని దర్శించుకుంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, అందరూ రామాలయంలో అయితే పూజలు చేసుకొని చాలా చక్కగా అయితే ఎస్టర్డే అయితే చాలా మంచిగా అయితే జరిగిపోయినాయండి పూజలన్నీ. సో మనం ఈ సీతా శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ తెచ్చుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఆ సీతా శ్రీరాముల వారి కళ్యాణం అయితే వీడియోలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఆ సీతా శ్రీరాముల వారి పటాన్ని అలంకరించిన తర్వాత మనం ఒక 5 తమలపాకులు తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మన పూజ గదిలో పెట్టుకుంటే ఇంకా మంచిదనమాట. పూజ ప్రారంభించే ముందు అక్షింతలను కూడా సిద్ధం చేసుకొని ఆ పూజలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుందండి. కాబట్టి పండుగ రోజున మనం ఇంట్లో పూజ చేసినప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. మా విలేజ్లో సీతా శ్రీరాముల వారిని ఎంత అందంగా డెకరేట్ చేశారో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఎలా అనిపించింది మీ అందరికీ తెలియచేసేయండి కమెంట్స్లో మీరు, ఓకేనా? సో అందరూ అయితే చాలా నిండుగా రామాలయం అయితే నిండిపోయిందండి. సో కొత్తగా రామాలయం కూడా ఈ మధ్య కొంచెం రీమోడలింగ్ చేయించి చాలా నీట్గా అయితే చేశారండి. ముందునే ధ్వజస్తంభం వీడియో ఆల్రెడీ ముందు వీడియోలో అప్లోడ్ చేశాను నేను. సో ఫ్రెండ్స్, అది కూడా మీరు చూడకపోతే వన్స్ చెక్ చేసి చూడండి. సో ఈ విధంగా అయితే ఆ సీతా శ్రీరాముల వారి శ్రీరామనవమి అయితే చాలా మంచిగా అయితే జరిగిందండి. ఇంకా మార్నింగ్ అంతా ఇలా పూజలు అయితే చేసుకున్నారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అన్న సమారాధన పెట్టారు, కానీ అక్కడైతే వీడియో క్లిప్ మర్చిపోయిందనమాట. సో ఈ విధంగా అయితే పూజను అయితే చేసుకున్నామన్నమాట మేము. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక అందరం ఫొటోస్ అయితే కూడా ఈ విధంగా తీసుకున్నామన్నమాట. సో ఇలా పూజలన్నీ అయితే అయిపోయినాయి అనమాట. మార్నింగ్ చక్కగా పూజలన్నీ చేసుకొని ఆ పంతులు గారు అయితే సీతా శ్రీరాముల వారి కళ్యాణం అయితే చాలా మంచిగా చేశారండి. సో మనం ఈ సీతా శ్రీరాముల వారి శ్రీరామ నవమి రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదలతో కానీ దీపారాధన మనం ఈ శ్రీరామనవమి రోజు పూజ చేసేవారైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మంచిదటండి. సో మనం ఈ పూజ చేసే సమయంలో జై శ్రీరామ్ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిదండి. ఈ శ్రీరామనవమి రోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా మనం జై శ్రీరామ్ అనే మంత్రాన్ని ఎక్కువసార్లు జపిస్తే మంచిదండి. సో మనం ఆ సీతా శ్రీరాముల వారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలు తీసుకొని మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటూ మన మనసులోని కోరిక చెప్పి 5 ప్రదక్షిణాలు చేస్తే ఆ విధంగా రాముడిని మనం పూజించి చూడండి. ఈ విశ్వవసనామ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనం జీవిస్తామండి. సో ఫ్రెండ్స్, ఇదంటే ఇంక ఈవినింగ్ వచ్చేసరికి సీతమ్మ సారీ అండి. సో ఎవరికి తోచినంత వాళ్ళ సారీ అయితే పట్టుకొని వస్తామన్నమాట ఇలా పళ్ళాలతోని.
ఇంకా ఇక్కడ ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ అయితే కోలాటం అయితే వేశారనమాట. సో వాళ్ళకి వచ్చిన స్టెప్స్తో అయితే ఎక్కువ నేర్చుకోకపోయినా చాలా మంచిగా అయితే వేశారనమాట. సో ఈవినింగ్ డీజే లైటింగ్స్ అన్నీ కొంచెం చూసారా కలగా ఎంత కలకల్లాడుతుందో. సో ఈ శ్రీరామనవమి అంగరంగ వైభవంగా అయితే జరిగిందని అయితే నేను అనుకుంటున్నానండి. సో ఇంక ఈ చిడతలతో చాలా బాగా అయితే చేశారు ఫ్రెండ్స్. సో మీ విలేజ్లో ఎలా చేసుకున్నారో నాకైతే కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మా విలేజ్లో అయితే మేము కూడా ఈ చెక్క భజనలతో చాలా బాగా అయితే ఎంటర్టైన్మెంట్ చేసాము. సో మేము వేసింది అయితే వీడియో క్లిప్ అయితే తీయలేదన్నమాట ఎవరు. సో వీళ్ళు ఫస్ట్ ఫస్ట్గా ముందు వేశారు కాబట్టి వీళ్ళ వీడియో అయితే వచ్చిందనమాట. సో చూసారు కదా, అందరూ ఎవరి పళ్ళంతా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సీతమ్మ చూసారా కోలాటలు అయితే చిన్నపిల్లలు ఎంత బాగా వేశారో అంటే వాళ్ళకి రాకపోయిన స్టెప్పులు మాత్రం అదిరిపోయండి. ఒకవైపు కోలాటం, చిడతలు రెండు మిక్స్ చేసి ఆడవాళ్ళు అసలు యాక్చువల్గా జెంట్స్ చేస్తారు. సో ఈ కర్రలతోని వీళ్ళు ఎంత బాగా వేశారంటే ఆడవాళ్ళందరూ నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళకైతే చిడతలు చాలా బాగా అండి, చెక్క భజనలు చాలా బాగా వేశారు కదా. సో ఈ విధంగా అయితే మా విలేజ్లో సీతమ్మ సారి తిప్పుకుంటూ మంచిగా అయితే ఎంటర్టైన్మెంట్ చేసామంటే మాకు కూడా ఊరంతా తిరిగిన ఈ చిడతలు వేయడం వల్ల అసలు టైం తెలియలేదన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తిరిగేసాము. ఇంకా తర్వాత అయితే లెగ్స్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది, కానీ ఫస్ట్ అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇంక ఇక్కడ డీజే లైటింగ్స్ వల్ల ఒక్కొక్కరు ఫేస్ ఒక్కొక్కలా కలర్స్తో అయితే వెలిగిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ అదండి, ఈ విధంగా అయితే మేమైతే ఎంజాయ్ చేసాము సీతమ్మ శ్రీరాముల వారి సారీ. సో ఈ సారీ అంతా ఒక దగ్గర వేసేసి తర్వాత ప్రసాదాలు పంచుతారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటము చాలా మంచిగా అయితే ఒక 10 10 ఐటమ్స్ అయితే వచ్చాయండి ఒక్కొక్కరి ఇంటికి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం వల్ల మంచిగా అయితే అయిందనమాట. సో ఇక్కడ చూసారా పళ్ళాలు కూడా నెత్తి మీద పెట్టుకొని ఏ విధంగా వేస్తున్నారో చాలా బాగా అయిందండి. సో ఫ్రెండ్స్ అదండి, ఈ శ్రీరామనవమి రోజు అయితేనే పూజలు చేసుకొని ఈవినింగ్ సీతమ్మ సారీ అయితే హైలైట్ అయితే అయిపోయింది. ఎవ్రీ ఇయర్ లాగే ఇయర్ కూడా చాలా బాగా జరిగింది. సో ఇయర్ అయితే కొంచెం మేము కూడా వేసామన్నమాట. ఈ చిడతలు చూసారా, ఇక్కడ వెనకట్ల కనిపిస్తున్నామో లేదో తెలియదు కానీ చాలా బాగా అయితే వేసాము మంచిగా అయితే. సో ఇక పిల్లలు అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, ఇంకా కోలాటం అయితే అద్దరు కొట్టేశారు. అక్కడ వేసిన డీజే స్టెప్పులకి వీళ్ళు వేసిన దానికి చాలా మంచిగా అయితే అయిందనమాట. చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. సో ఎస్టర్డే అయితే వీడియో పెట్టడం అవ్వలేదండి, సారీ ఫర్ లేట్. ఎందుకంటే అసలు యాక్చువల్గా నైటే పెడదాం అనుకున్నాము, కొంచెం లెగ్స్ పెయిన్ వల్ల అవ్వలేదనమాట. సో ఫ్రెండ్స్ నా వీడియో ఎలా ఉందో, మా విలేజ్లో టెంపుల్ ఎలా ఉంది, ధ్వజస్తంభం చూసారా చాలా బాగుందనమాట. కొత్తగా వల్ల టెంపుల్ అయితే చాలా కలకలాడుతూ ఉన్నదండి. సో ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా వీడియో లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, సపోర్ట్ చేసేసేయండి. సో మీ అందరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇంకా నన్ను ఇలా ముందు ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి ఎక్కువ రవ్వ లడ్డూలే కనబడుతున్నాయి ఇక్కడ. ఈ రవ్వ లడ్డూలు మధ్య మధ్యలో మిస్ అయ్యాయి అనుకుని మేము కోలాటం ఈ చిడతల భజనల వల్ల చూడలేదు, కానీ చాలామంది లడ్డూలు అయితే ఎగిరిపోయినాయి అనమాట. సో ఎంటర్టైన్మెంట్గా అయితే అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ అయితే మేము మధ్య మధ్యలో కిడ్నాప్లు చేసేవారం, కానీ ఈ ఇయర్ చిడతల వల్ల అయితే కిడ్నాప్ చేయడానికి అవ్వలేదు. సో అందరి పల్లెల్లో అలా కనబడుతున్నాయి. అది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. ఆ శ్రీరామనవమి రోజు చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. చాలా మంచిగా అయితే అయిపోయిందనమాట. Thanks for watching. Thank you guys.